హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ D N Reddy, founder of Mega Sublimation Wholesale, Ameerpet, Hyderabad. మీరు ఏదైనా బిజినెస్ కోసం చూస్తున్నారా? ఒక బిజినెస్ కాదు, ఒకేసారి ఒకే దెబ్బకి మూడు పిట్టలు. అది మనకు వచ్చేసి ఫ్రెండ్షిప్ డే ఒకటి ఉంది, రాఖీ సీజన్ ఉంది, అదేవిధంగా వినాయక చవితి ఉంది. మూడు సీజన్లకి మనకు అవసరమయ్యే ఒకే మిషన్, బాగా పాపులర్ అయిన మిషన్. దాంతో మనం వచ్చేసి రాఖీస్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు, కస్టమైజ్డ్ రాఖీస్. అదేవిధంగా టీ షర్ట్ ప్రింటింగ్ మిషనరీ, మనము టీ షర్ట్ ప్రింటింగ్ కూడా సేమ్ మిషనరీ మీద మనం చేసేసుకోవచ్చు. అదేవిధంగా మనకు mugs, T shirts, cushions, key chains, rock stones, L E D stones, M D F frames, M D F clocks, acrylic clocks, వందల రకాల ఐటమ్స్ కేవలం ఒకే మిషన్ మీద మనం యూజ్ చేసి ప్రింటింగ్ చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, ఈ మిషన్ ఏంటి, దాని గురించి పూర్తి వివరాలు అయితే నేను తెలియజేస్తాను. ఈ మిషన్ మనం వచ్చి సబ్లిమేషన్ హీట్ ప్రెస్ అంటాము. ఒకే బాక్స్లో మనకు వచ్చి ఐదు రకాల మిషనరీస్ అయితే వస్తాయి. ఒకటి వచ్చేసి ఫ్లాట్ బెడ్, ఫ్లాట్గా ఉన్నటువంటి ప్రతి ఐటెం కూడా మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. మీకు ఈ సీజన్ సంబంధించి వచ్చేసి మీకు Vinayaka Chavithi T shirts, T shirts ఎంత పాపులర్ ప్రతి ఒక్కరు కూడా వాడుతూనే ఉంటారు. వాటిని మనం కస్టమైజేషన్ చేస్తాం. సో కస్టమర్ కావాల్సిన ఊరు నేము, పేరు నేము, పేరు, ఊరు, అదేవిధంగా ఫోటో కావాల్సిన యూత్ నేమ్ కానీ వాటెవర్ వాళ్ళ ఈవెంట్ సంఘం ఉంటుంది కదా, దానికి రిలేటెడ్ మనం ప్రింటింగ్ అయితే చేస్తాం. అది ఒకటి నేను చూపిస్తాను. అదేవిధంగా ఒకే మిషన్లో మనకు వచ్చేసి ఇలాంటి సెరామిక్ టైల్స్, ఫుడ్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఫుడ్ ప్లేట్స్ మనం ప్రింటింగ్ చేసుకోవాలనుకుంటే ఈ మిషనరీ మనకు అటాచ్మెంట్ లాగా వస్తుంది మనకి. అదే విధంగా మనకు మగ్ ప్రింటింగ్ మనం చేసుకోవాలనుకుంటే కనుక మగ్ ప్రింటింగ్ సంబంధించి సేమ్ అడిషనల్ అటాచ్మెంట్ అయితే వస్తుంది మనకి. అదేవిధంగా స్మాల్ మగ్స్, మనం కాఫీ తాగుతాం కదా, అలాంటి మగ్స్ కోసం ఈ స్మాల్ అటాచ్మెంట్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాం చేస్తాం ఇక్కడ. అదేవిధంగా క్యాప్ ప్రింటింగ్, హ్యాట్ ప్రింటింగ్ ఉంటుంది కదా, హ్యాట్ ప్రింటింగ్ కోసం కూడా మనము అడిషనల్ అటాచ్మెంట్ అయితే వచ్చింది మనకి. ఇక్కడ గమనించినట్లయితే కనుక ఇవన్నీ కూడా అడిషనల్ అటాచ్మెంట్స్. ఈ అటాచ్మెంట్స్ వచ్చేసి మనకు ఇక్కడ మన కంట్రోలర్ ఉంటుంది, సింగిల్ కంట్రోలర్. ఆ సింగిల్ కంట్రోలర్ని మనము కనెక్ట్ చేసేసి మనం యూజ్ చేసుకోవచ్చు. ఏ విధంగా కనెక్ట్ చేయాలి అన్న దాని గురించి ప్రతి దానికి సంబంధించి నేను ఫుల్ వీడియో అయితే నేను చేశాను, అటాచ్మెంట్స్ ఏ విధంగా చేయాలన్న దాని గురించి. బట్ మనకి యాక్చువల్గా యూస్ఫుల్ అయ్యేది ఫ్లాట్ బెడ్ ఒకటి ఎక్కువ యూజ్ అవుతుంది, అదే మగ్ ప్రింటింగ్. ఈ మగ్ ప్రింటింగ్లో వచ్చేసి మనం సిలిండ్రికల్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో మగ్స్, మగ్స్లో కలర్స్, హ్యాండిల్ కలర్ డిఫరెన్స్ ఉంటుంది, వాటిని మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా వాటర్ బాటిల్ చేసుకోవచ్చు. ఫ్లాట్గా ఉన్న ఐటమ్స్ వచ్చేసి మీకు వచ్చేసి ఇలాంటి టీ షర్ట్స్ అయితేనేమి, కుషన్స్ అయితేనేమి, కిచెన్స్లో all varieties, M D F frames, M D F clocks, L E D frames, అదేవిధంగా మనకు గ్లాస్ స్టోన్స్, రాక్ స్టోన్స్, వందల రకాల ఐటమ్స్ రెగ్యులర్గా సీజన్ వైజ్ వస్తూనే ఉంటాయి. వాటన్నిటి మీద కూడా మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. దీని ఓవరాల్ సెటప్ కాస్ట్ వచ్చేసి మీకు ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ మనం వచ్చి ఓవరాల్ సెటప్ అయితే ఇస్తున్నాము. ఈ మిషన్ ఒక్కడే వచ్చేసి మీకు దీనివల్ల యూజ్ ఉండదు. మీకు దీనికి సపోర్టింగ్ ఐటమ్స్ అయితే మీకు కావాలి. వాటిలో వచ్చి మనకు ఒక ప్రింటర్ అయితే అవసరం అవుతుంది, సబ్లిమేషన్ ప్రింటర్. మీకు జనరల్ మార్కెట్లో దొరికే ప్రింటర్లు వేరు ఉంటుంది, ఈ సబ్లిమేషన్ ప్రింటర్ వేరు ఉంటుంది. ప్రింటర్ సేమ్ ఉన్నప్పటికీ దాంట్లో యూజ్ చేసే మన ఇంకు, అదేవిధంగా పేపర్ వేరు ఉంటుంది. మీకు కావాల్సిన సపోర్టింగ్ ఐటమ్స్ అంటే మీకు ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్లో ఈ ఐదు రకాల మిషన్స్, ప్రింటరు, దానికి సంబంధించిన inks, papers two hundred, tapes, Teflon sheet, design templates, training, practical training మనం ప్రొవైడ్ చేస్తాము. అన్ని కూడా కలిపి మీకు ట్వంటీ సెవెన్ థౌజండ్లో రెడీ టు స్టార్ట్ కిట్ అయితే మీ చేతిలో అయితే పెడతాం. సో మీరు నెక్స్ట్ డే నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు మిషన్స్ ఎక్కడో మీరు పర్చేస్ చేస్తే అక్కడ ప్రాపర్ ట్రైనింగ్ లేక ఏ ఐటమ్స్ దొరకవు, మిషన్స్ ఒక చోట, రా మెటీరియల్స్ ఒక చోట, ట్రైనింగ్ ఒక చోట తెలియక ఇబ్బంది పడుతున్నారా? ఆ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ప్రాక్టికల్గా ట్రైనింగ్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాం కాబట్టి మీకు ఎటువంటి ఇష్యూ ఉండదు. మీరు ట్రైనింగ్ కోసం మీరు ఈవెన్ విజయవాడలో కూడా మన రీటైల్ బ్రాంచ్ ఉంది, అక్కడికి వెళ్ళొచ్చు. కడపలో మన రీటైల్ బ్రాంచ్ ఉంది, అక్కడికి వెళ్ళొచ్చు. లేకుంటే కనుక డైరెక్ట్ హైదరాబాద్ కూడా రావచ్చు. మీకు వన్ డేలో మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు అన్ని మిషన్స్ మన దగ్గర twenty five different variety of machines కూడా మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కొన్ని మిషన్స్ మీ లొకేషన్కి పంపించడం జరుగుతుంది. ఈ స్పెసిఫిక్ మిషన్ వచ్చేసి మీకు ప్లగ్ అండ్ ప్లేనే ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. దీనికి సంబంధించి కంప్లీట్ ఫుల్ డీటెయిల్ వీడియో కూడా మనం చేసేస్తాము, దాన్ని చూసుకుని మీరు చేసేసుకోవచ్చు. మనకు బేసిక్గా ఒక ప్రింటర్ అయితే అవసరం. ప్రింటర్లో మనము సబ్లిమేషన్ పేపర్ మనం ఇన్సర్ట్ చేసేసి ఈ విధంగా ప్రింటింగ్ అయితే చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ రాఖీ సంబంధించి సెవెన్ డిజైన్స్ అయితే తీసుకున్నాను. అదేవిధంగా గణేష్ చతుర్థి సంబంధించి ఒక డిజైన్ అయితే తీసుకున్నాం. ప్రింటర్ మనం ఫస్ట్ అయితే ఆన్ చేద్దాము. ఈ న్యూ పీస్ అన్బాక్సింగ్ చేసాము మనం. ఏ విధంగా సెటప్ చేసుకోవాలన్న దాని గురించి కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా మనమైతే స్విచ్ అయితే ఆన్ చేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ స్విచ్ అయితే ఉంటుంది, ఈ స్విచ్ని ఆన్ చేయండి. మనకు బేసిక్గా ఏంటంటే మిషన్ మీరు చూడాలనుకుంటే మిషన్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది. మీరు ఈజీగా మీరు ఏదైనా ఐటెం పెట్టుకోవాలనుకున్నా ఈజీగా మీరు ఇన్సర్ట్ చేయడానికి చాలా చాలా ఈజీగా ఉంటుంది. సెట్టింగ్స్ మన మిషన్ అయితే ఆన్ అయిపోయింది. ప్రజెంట్ వచ్చేసి రూమ్ టెంపరేచర్ ఎయిటీ సిక్స్ నుంచి రన్ అవుతుంది. ఇక్కడ మనం ఫస్ట్ మొదటగా మోడ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ టూ హండ్రెడ్ ఉంది. ఈ టూ హండ్రెడ్ మనం వచ్చేసి త్రీ థర్టీ పెట్టేద్దాం. మనం three thirty or three twenty కూడా సరిపోతుంది మనకి. డిఫరెంట్ మిషన్స్కి డిఫరెంట్ టెంపరేచర్ అయితే ఉంటుంది. మనం వచ్చేసి ఇక్కడ త్రీ ట్వంటీ అయితే పెడుతున్నాము. మళ్ళీ మోడ్ అయితే క్లిక్ చేద్దాం. ఇక్కడ త్రీ నైంటీ ఉంది, దీన్ని తీసుకొచ్చి త్రీ ట్వంటీకి తీసుకొద్దాం. తర్వాత మళ్ళీ మోడ్ క్లిక్ చేయండి. టైమింగ్ టెన్ సెకండ్స్ ఉంది. మన ఐటమ్ని బేస్ చేసుకుని డిఫరెంట్ టైమింగ్స్ అయితే మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి మనకు టీ షర్ట్కి వన్ ట్వంటీ సెకండ్స్ అయితే అవసరం అవుతుంది. ఇన్ కేస్ మీరు డిటిఎఫ్ are vinyl తీసుకుంటే కనుక దానికి తగ్గట్టు మనం టెంపరేచర్స్ ఏ విధంగా పెట్టుకోవాలని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మళ్ళీ మోడ్ క్లిక్ చేయండి. కరెంట్ రన్నింగ్ టెంపరేచర్ ఏదైతే ఉందో అది మీకు చూపిస్తుంది వన్ టెన్. మన సెట్టింగ్స్ ఇవే ఉంటే మోస్ట్ ఆఫ్ the ఐటమ్స్కి వచ్చేసి సెట్టింగ్స్ అయితే సేమ్ ఉంటాయి. అదే విధంగా మీరు తీసుకున్న ఐటమ్ని బేస్ చేసుకుని ఏ ఐటమ్కి ఎంత టెంపరేచర్ పెట్టాలి, ఎంత టైమింగ్ పెట్టాలన్న దాని గురించి మీకు మన ట్రైనింగ్లో ఎవ్రీథింగ్ కవర్ చేస్తాం. తర్వాత వచ్చి మొదటగా మనం టీ షర్ట్ అయితే ప్రింటింగ్ చేద్దాం. టీ షర్ట్ ప్రింటింగ్ చేయడానికి మనకు వచ్చేసి ఈ సేఫ్టీ మ్యాట్స్ కూడా మనం ఇస్తాం. ఎందుకంటే కనుక ఎగ్జిస్టింగ్ ప్రింటింగ్ ఏదైనా ఉన్నా కూడా ఈ టీ షర్ట్ మీద పడకుండా కొత్త టీ షర్ట్ అయితే మీకు టెఫ్లాన్ కూడా ఏం అవసరం లేదు. బట్ సేఫ్టీ మ్యాట్స్ యూజ్ చేయడమే వచ్చేసి రికమెండెడ్ అండి. మనం బాటంలో అయితే మనం ఒకటి ప్లేస్ చేసేద్దాం. మన టీ షర్ట్ అయితే ఇది ఉంది. ఆ టీ షర్ట్ మీద మన డిజైన్ ఏదైతే ఉందో డిజైన్ మనకు గణేష్ అయితే మనం ప్రింటింగ్ చేద్దాం. సో మనం గణేష్ వరకు మనం కట్ చేసుకోవచ్చు. ఒకే పేపర్లో మల్టిపుల్ డిజైన్స్ కూడా మనం తీసుకోవచ్చు. ఈ గణేష్ వరకు నేనైతే కట్ చేస్తానండి.
ఇప్పుడు మన టీ షర్ట్ మనం ప్లేస్ చేసేద్దాం. మనకు ఫ్రంట్ సైడ్ కావాలా, బ్యాక్ సైడ్ కావాలా, లేకుంటే ఓన్లీ పాకెట్ లోగో కావాలా, దాన్ని బేస్ చేసుకుని మనం డిజైన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఫ్రంట్ సైడ్ నేను ప్రింటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. మన టీ షర్ట్ని ప్రాపర్గా ప్లేస్ చేసుకోండి. లెఫ్ట్ రైట్ ఈవెన్గా మన గ్యాప్ వదిలి వచ్చేసి ప్లస్ మిడిల్లో ఉండేలా చూసుకోండి. అదేవిధంగా మనం ప్రింటింగ్ చేసే ప్రింట్ వచ్చేసి మనకు మిర్రర్ ఇమేజ్ అయి ఉండాలి. కొన్నిటికి మిర్రర్ ఇమేజ్ అవసరం అవుతుంది, కొన్నిటికి మిర్రర్ ఇమేజ్ అవసరం ఉండదు. దేనికి మిర్రర్ ఇమేజ్ తీసుకోవాలి, దేనికి మిర్రర్ ఇమేజ్ తీసుకోకూడదు, మీరు సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ అయితే బేస్ చేసుకుని ఉంటుంది. వాటికి సంబంధించిన ట్రైనింగ్ మనం ప్రొవైడ్ చేస్తాం. మన టీ షర్ట్ మనం ప్లేస్ ప్లేస్ చేసేసుకున్నాం ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి రెండో టెఫ్లాన్ షీట్ ఏదైతే ఉందో దాన్ని మనం కవర్ చేద్దాం. పేపర్ పెద్దగా ఉంది కాబట్టి మనం ఎటువంటి హీట్ టేప్ అయితే మనం యూజ్ చేయట్లేదు. ఇన్ కేస్ పేపర్ చిన్నగా ఉంటే ఇంకా స్మాల్ స్మాల్ చింక్లా అంటే త్రీ ఇంచెస్ అలా ఉంటే ఇంకా మనకు హీట్ టేప్ ఉంటుంది, దాన్ని కూడా మనం యూజ్ చేసి స్టిక్ చేసేయచ్చు. మన టెంపరేచర్ మీరు గమనించినట్లయితే టూ ట్వంటీ ఫోర్ దగ్గర ఉంది. మనకు త్రీ ట్వంటీ రాగానే మనకు బీప్ సౌండ్ అయితే వస్తుంది. బీప్ సౌండ్ వచ్చిన తర్వాత మనం ప్రెస్సింగ్ అయితే చేయాల్సి ఉంది. ప్రెస్ చేసిన తర్వాత మనము కౌంట్ డౌన్ అనేది మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అది ఎలాగానో చూపిస్తాం. మనం ఇక్కడ యాక్చువల్గా సెట్ చేసింది ఓన్లీ త్రీ సెట్టింగ్స్, ఒకటి టెంపరేచర్, ఒకటి సెట్, ఒకటి time. Three twenty, three twenty, one twenty పెట్టుకోవాలి. ఓన్లీ మూడు. మనం సింగిల్ టైం సెట్ చేస్తే మళ్ళీ మళ్ళీ మార్చడానికి చాలా రేర్ కేసెస్లో మనం మార్చాల్సి ఉంటుంది. మనం వినైల్ యూజ్ చేస్తున్నామా టీ షర్ట్ కోసము, లేదంటే డిటిఎఫ్ యూజ్ చేస్తున్నామా, లేదంటే సబ్లిమేషన్ యూజ్ చేస్తున్నామా, దాన్ని బేస్ చేసుకుని టైమింగ్ టెంపరేచర్ చేంజ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇది టెంపరేచర్ రీచ్ అయ్యేలోపు మీకు రిమైనింగ్ ఐటమ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి కాటన్ టీ షర్ట్స్ అండి. దీని మీద ప్రింటింగ్ చేయాలంటే సబ్లిమేషన్లో అవ్వదు. సబ్లిమేషన్లో వచ్చేసి only white colours and light colours మీద ప్రింటింగ్ అవుతుంది. అది కూడా మనకు పాలిస్టర్ పాలిస్టర్ మిక్స్డ్ ఉన్న క్లాత్ మీద అవుతుంది. అది గమనించాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది బ్రాండింగ్ కోసం అనేసి ఇలాంటి మిషనరీస్ తీసుకొని దాని మీద ప్రింటింగ్ ఒక మళ్ళీ కంప్లైంట్ వస్తున్నారు. ఇక్కడ మన దగ్గరకు వస్తే అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు రిక్వైర్మెంట్ ఉండే తీసుకోవచ్చు. అదేవిధంగా మనకు చాలా వెరైటీ ఆఫ్ టీ షర్ట్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. మన దగ్గర వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంటాయి. మీరు బల్క్లో తీసుకుని ఈవెన్ ఫిఫ్టీ రూపీస్ కూడా వస్తాయి మనకి వినాయక చవితి టైంలో. సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి మీకు టూ నైంటీ ఫైవ్ వరకు రెగ్యులర్గా మనకు అవైలబుల్ ఉంటాయి. అదేవిధంగా కీచైన్స్లో మీకు చూస్తే ఇంకా almost five different varieties and twelve different shapes, అరవై డిజైన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. అదేవిధంగా కప్స్లో ఆల్మోస్ట్ టెన్ వెరైటీస్ అయితే ఉంటాయి. బాటిల్స్లో ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ అయితే, మనకి పిల్లోస్లో వచ్చేసి ఒక సిక్స్ వెరైటీ ఆఫ్ పిల్లోస్ అయితే ఉంటాయి. మీకు అక్కడ చూస్తే ఫ్రేమ్స్ ఫ్రేమ్స్లో వచ్చేసి almost twenty variety of frames అయితే ఉన్నాయి. ప్లస్ ఎల్ఈడి స్టోన్స్ ఉన్నాయి మీకు, rock stones, L E D glass stones ఉన్నాయి, ఎల్ఈడి రొటేటింగ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి, బిగ్ క్లాక్స్ అయితే ఉన్నాయి మనకి. అదేవిధంగా కొత్త సీజనల్ ఐటమ్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రజెంట్ సీజన్ వచ్చేసి మనకు రాఖీ అండ్ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కాబట్టి వాటికి సంబంధించిన ఐటమ్స్ అయితే మన దగ్గర ఆల్రెడీ రెడీగానే ఉన్నాయి. సబ్లిమేషన్ రాఖీస్ అయితే ఉన్నాయి, ఈవెన్ లేజర్ రాఖీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చి త్రీ ట్వంటీ వచ్చింది. త్రీ ట్వంటీ రాగానే మనకు బీప్ సౌండ్ అయితే వస్తుంది. అంటే మీరు రెడీ అవ్వండి ఇంకా అనేసి మనం ఆల్రెడీ మన ఐటమ్ అయితే ప్లేస్ చేస్తున్నాము. మనం జస్ట్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది.
ప్రెస్ చేసేసి చివరి బటన్ ఏదైతే ఉందో చివరి బటన్ ప్రెస్ చేయండి. సో that count down start అవుతుంది. మనం వన్ ట్వంటీ టెంపరేచర్ టైమింగ్ పెట్టాము, ఆ వన్ ట్వంటీ నుంచి జీరోకి వెళ్తుంది. ఈ టైట్ వచ్చేసి మనం ఫ్రెష్ మిషన్ కాబట్టి మనం టైట్ ముందుగా సెట్ చేయలేదు. మనం మాక్సిమం టైట్ ఎంత వరకు ఉంటుందో అంతవరకు ముందే సెట్ చేసుకుని పెట్టుకోవచ్చు. అంటే మనకి ఫ్రీగా మూవ్ అయ్యేలాగా పెట్టుకోవాలి, మరీ టైట్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఓకే, అది సింగిల్ టైం మనం సెట్ చేస్తాం. ఇన్ కేస్ మనం నెక్స్ట్ టైం వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ రాక్ స్టోన్ మీద మనం ప్రింటింగ్ చేయాలంటే కొంచెం లూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్లాట్గా ఉన్న ఐటమ్స్ థిక్నెస్ తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం టైట్గా పెట్టేసుకోవచ్చు దీన్ని మనం. ఇక్కడ మనకు ఎయిటీ సెకండ్స్ అయితే లెఫ్ట్ ఉంది ఇంకా రిమైనింగ్ ఎయిటీ సెకండ్స్ ద్వారా తర్వాత మనకు వచ్చేసి టీషర్ట్ ఏ విధంగా ప్రింటింగ్ అయింది, టీషర్ట్ చేసే విధానం ఎంత ఈజీ అన్నది మీకు తెలుస్తుంది. అదేవిధంగా మిషన్స్ కూడా మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతాయి కాబట్టి మీరు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి సేఫ్టీ ప్రికాషన్స్, అదేవిధంగా బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కనుక క్వాలిటీ రావాలంటే కనుక బెస్ట్ ప్రాక్టీస్ ప్రాక్టీసెస్ అయితే ఉండాలి. అది కూడా మీరు మిషన్ ఎవరి దగ్గర కొంటున్నా వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉందో లేదో అది కూడా తెలుసుకోండి. ఎందుకంటే మిషన్ సేల్ చేయడం చాలా ఈజీ, ఎవరైనా సేల్ చేస్తారు బయట నుంచి తీసుకొచ్చి వంద రూపాయలు మార్జిన్ పెట్టుకునేసి. బట్ ప్రాక్టికల్ ప్రాబ్లమ్ వస్తే వాళ్ళ దగ్గర వర్త్ ఉందా అది ఒకటి గమనించండి. ఎందుకంటే మిషన్స్ కొనడం ఈజీగానే ఉంటుంది, మీరు ఈజీగా చేయగలిగితే కనుక మీరు ముందుకు సాగలరు. ఫస్ట్లోనే మీరు స్టక్ అయితే కనుక మీరు డిమోటివేట్ అయిపోయి బిజినెస్ కూడా పక్కకు జరపాల్సిన అవసరం అయితే వస్తుంది. కాబట్టి ముందు కొంచెం ఆలోచించి ప్రాక్టికల్గా చూసిన తర్వాత మీరైతే డెసిషన్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ మిషనరీ మీరు పర్చేస్ చేసినా మన దగ్గర ఏ సెటప్ తీసుకున్నా కూడా మీకు ప్రాక్టికల్గా ఏ విధంగా మీకు మార్కెటింగ్ చేయాలి, ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ యాడ్స్ ఏ విధంగా రన్ చేయాలి, మేము ఫాలో అయ్యే బెస్ట్ ప్రాక్టీసెస్ ఏంటివి, డిజిటల్ మార్కెటింగ్ ఏంటి, వాటన్నిటి గురించి కూడా ఎవ్రీ మంత్ టూ సెషన్స్ మనం కండక్ట్ చేస్తున్నాము. ఆ సెషన్స్ కూడా మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో జాయిన్ అవ్వచ్చు. అదే డిజైనింగ్ సంబంధించి ఫోటోషాప్లో మనకు మనకు కావాల్సినంత వరకు ఏ విధంగా నేర్చుకోవాలి వాటి గురించి మన ఛానల్లో ఇన్ డీటెయిల్ టెక్నికల్ నాలెడ్జ్ కూడా మనం చూపించాము అక్కడ. అదేవిధంగా క్యాన్వా గురించి కూడా ఎవ్రీ మంత్ వన్ సెషన్ ఉంటుంది మనకి. ఇక్కడ మన టైం అయితే అయిపోయింది, మళ్ళీ బీప్ సౌండ్ అయితే వచ్చేసింది, మనం రిమూవ్ చేసేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు కొత్త మిషన్ కాబట్టి పొగలు వస్తున్నాయి ఇక్కడ మనకి. అయిపోయిన తర్వాత లాస్ట్ పాయింట్ ప్రెస్ చేయండి. ఇక్కడ మన ప్రింట్ అయిందా లేదా అనేది మనకి ఇక్కడ తెలిసిపోతుంది. మన ప్రింట్ వచ్చేసి మన బయటకి ఎక్స్పోజ్ అయింది, ఎక్స్పోజ్ అయింది అంటే కనుక మన ప్రింటింగ్ అయిపోయింది ప్రాపర్గా అనేసి. ఇన్ కేస్ ఎక్స్పోజ్ కాకుండా ఉంటే కనుక మళ్ళీ ఒక ట్వంటీ సెకండ్స్ లాగా మనం పెట్టేసుకోవచ్చు, దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. అలా మనం మూవ్ అయితే చేయకూడదు. వన్స్ మూవ్ చేసిన తర్వాత మళ్ళీ ప్లేస్ సేమ్ ప్లేస్లో మనం పెట్టలేం కాబట్టి నేను రికమెండ్ చేస్తుంది టేప్ తగిలిస్తే కనుక బెస్ట్ ఉంటుంది మనకి. ఇప్పుడైతే మనం చూసేద్దాం, ఇక్కడ మన గణపతి బప్ప గణపతి బప్ప టీ షర్ట్ అయితే రెడీ అయిపోయింది. అది కూడా వన్ ట్వంటీ సెకండ్స్లో సూపర్ ప్రీమియం క్వాలిటీ ప్రింట్ అయితే పడుతుంది. ఈ సబ్లిమేషన్ ప్రింట్ మీకు లైఫ్ టైం వారంటీ ఇవ్వచ్చు, దీనికి షేడ్ అయ్యే ఛాన్సెస్ లేదు సబ్లిమేషన్లో మీకు వచ్చేసి.
పర్మనెంట్. టీ షర్ట్ అయినా చినిగిపోవాల్సిందే తప్ప ప్రింటింగ్ అయితే పోదు. ఈ విధంగా మనము టీ షర్ట్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీగా ఉంది కదా. కొత్త పీస్ తీసుకొచ్చి మీకు మీ ఓన్గా కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. నేను అదే రికమెండ్ చేస్తాను, మీ ఓన్గా చేసుకోండి. ఎందుకంటే కనుక మీకు నాలెడ్జ్ వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది. బట్ ఇన్ కేస్ మీరు ఎక్కడైనా స్టక్ అయినా కూడా మా టెక్నికల్ టీం ఉంటుంది, సపోర్టింగ్ టీం ఉంటుంది, వాళ్ళు మీకు డెఫినెట్గా హెల్ప్ చేస్తారు. కాబట్టి ఎటువంటి ఇష్యూ అయితే లేదు. మీరు ఈవెన్ ఫోన్ చేసి కూడా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టీ షర్ట్ని మనము మీకు మార్కెట్లో ఎంత సేల్ చేస్తారో మీ మార్కెట్ని, మీ ఏరియాని బట్టి, మీ డిమాండ్ బట్టి మనం అయితే చేసుకోవచ్చు. Not only Vinayaka Chavithi T shirt, general T shirt మీకు ఎలక్షన్ క్యాంపెయిన్స్ కావచ్చు, ఏదైనా పొలిటికల్ ఈవెంట్స్ కావచ్చు, జనరల్ ఏదైనా ఈవెంట్స్ ఉన్న చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కూడా ఇవాళ రోజుల్లో టీ షర్ట్ అనేది కామన్గా బ్రాండింగ్ కోసం వాడుతున్నారు కాబట్టి చేయడం ఈజీ. సిగ్నేచర్ డేలు ఉన్నాయి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో ఒక ఈవెంట్స్ నడు నడు జరుగుతూనే ఉంటాయి. మీకు టీ షర్ట్స్ అవసరమయ్యే ఉంటాయి. మీకు మనం కొరియర్ ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ ద్వారా, ఆ టీఎస్ఆర్టీసీ ద్వారా, ఆ టీటీడీసీ ద్వారా మీ లొకేషన్కి మన ప్రోడక్ట్ మీరు తీసుకున్న మిషనరీ కావచ్చు, తర్వాత మీరు ప్లేస్ చేయబోయే ఐటమ్స్ అన్నీ కూడా మనము మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ మీకు వన్ డేలో రీచ్ అవుతుంది. ఇవాళ ఆర్డర్ పెడితే రేపు మార్నింగ్ మీ లొకేషన్లో ఉంటాయి. ఫ్రెండ్స్, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఒకే వీడియోలో మనం టీ షర్ట్ అదేవిధంగా రాఖీస్ అకామిడేట్ చేయలేకపోతున్నాము. కాబట్టి దీని యొక్క సెకండ్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని మీకు ఫస్ట్ కమెంట్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా డెఫినెట్గా చూడండి. మరిన్ని ఆలస్యం, పూర్తి వివరాల కోసం కనిపిస్తున్న నెంబర్ కాలర్ వాట్సాప్ చేయండి. అదేవిధంగా వీడియోని డెఫినెట్గా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. Thank you. Me D N Reddy signing off.